Srikakulam జిల్లా ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ గన్మ్యాన్లను తిరస్కరించారు. ఇది పోలీస్ అధికారులను సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. ఎస్పీ జిఆర్ రాధిక స్వయంగా రంగప్రవేశం చేసి తప్పనిసరిగా ఎమ్మెల్యే అంటే గన్మ్యాన్లు ఉండాలని రవికుమార్కు చెప్పే ప్రయత్నం చేశారు. అవసరం లేదు, తాను స్వేచ్ఛా జీవిని, ప్రజల మధ్య ఉండాల్సిన వాడిని, వారిలో ఒకరినని చెప్పుకొస్తున్నారు. అసలు గన్మ్యాన్ ఉంటేనే తనకు ఇబ్బందని, ప్రజలకు దూరం అవుతానంటున్నారు. విప్గా ఉన్నప్పుడు అవసరం లేదని కూన రవికుమార్ స్పష్టం చేస్తున్నారు.
నేను ప్రోటోకాల్ ఉండాలని కన్నా సింపుల్గా ఉండాలనేది నా అభిమతం. మీరు చూసారో లేదో, గడిచిన 30 సంవత్సరాలుగా కూడా నేను చాలా సింపుల్సిటీగా ఉంటాను. అందరు ఫార్చునర్ కార్లు వాడితే నేను సఫారీ కారు వాడాను. అంటే ఏంటి, అవసరానికి ఉండాలి తప్ప ఆర్భాటాలకు కాదు. ఇది నా తత్వం కాదు, ఇది మొదటి నుంచి నాకున్న అలవాటు ఇది. అప్పుడు కూడా లాస్ట్ టైం నేను విప్పుగా ఉన్నప్పుడు కూడా కొంత నాకు ఉండేటటువంటి దాన్ని కూడా అప్పుడు కూడా వద్దనే చెప్పాను. ఎందుకనంటే ప్రజలతో కలిసి ఉండడం వేరు, కొన్ని అడ్డగోడలుగా ఉంటాయి ఈ సెక్యూరిటీస్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ ఫ్రీనెస్ ఉంటుందా? వాడు నా దగ్గర రానివ్వడు, వాడెవడో ఎక్కడ ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఇది ఉండదు. ఒకవేళ ఏమైనా తోపులాట ఉన్నా బాబా ఆగండి అని నేనే చెప్పుకుంటాను. అది నేను వాళ్ళకి చెప్పినా వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, వాళ్ళు నాకు ఏదైనా చెప్పినా ఫీల్ అవుతారు. కాబట్టి గన్మెన్స్ అనేది కేవలం అది సెక్యూరిటీ అవసరమైన వాళ్ళకి అవసరం. ప్రస్తుతానికైతే నాకు జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడా కూడా అటువంటి పరిస్థితులు లేవు కాబట్టి నేనే స్వయంగా ఎస్పీ గారు మాట్లాడిన వద్దని చెప్పాను. అదే చెప్తున్నాను. అప్పుడు ఏంటంటే ప్రోటోకాల్లో వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఓన్లీ యాజ్ ఏ ఎమ్మెల్యే అంతగా అవసరం లేదు. అప్పుడు విప్పుగా ఉన్నప్పుడు వచ్చినా సరే అప్పుడు కూడా సగం ప్రోటోకాల్ వద్దనే చెప్పాను. కొంతమంది తగ్గించా అప్పుడు కూడా. నలుగురు ఉంటే నలుగురు వద్దు, ఇద్దరే చాలు అని చెప్పి ఆ రకంగా కూడా అప్పుడు అంటే అవాయిడ్ చేయలేకపోయాను. అప్పటికి నేను చెప్పినా సరే అధికారులు అట్లీస్ట్ ఒకటైనా ఉండాలని అప్పుడు బలవంతం చేశారు. బట్ ఇప్పుడు అది కూడా అవసరం లేదు. మీరు ఏనాడైనా చూసారా ఎంతోమంది రాజకీయ నాయకులు బర్త్డేలను చేసుకుంటారు. నేను ఏ రోజైనా చూసారా మీరు? ఎప్పుడైనా చూసారా ఈ 30 సంవత్సరాల చరిత్రలో? ఇంకా కొంతమంది మ్యారేజ్ డేలను పెడతారు, ఎప్పుడైనా చూసారా మీరు? నా కుటుంబ సభ్యులు ఎవరైనా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఎప్పుడైనా చూసారా మీరు? అంటే మేము చాలా సింపుల్గా ఉంటాం. రాజకీయాలు మాకు కొత్త కాదు, ఈ వ్యవస్థ మాకు కొత్త కాదు. ఫ్రీడమ్ ఫైటర్ వ్యవస్థ నుంచి ఇప్పటివరకు కూడా మా కుటుంబాలు అన్నీ అందులో ఉన్నటువంటి కుటుంబాలు. మాకేమి రాజకీయంగా మేము కొత్తగా రాలేదే, మేము ఎవరు ఈ సమాజానికి తెలియనటువంటి వాళ్ళం, తెలియనటువంటి కుటుంబాలు కాదే. కొన్ని వేల కుటుంబాలకి మేము కుటుంబాలకి జీవితాలను ఇచ్చామే. కాబట్టి మాకెవరూ కూడా శత్రువులు లేరు. ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలో కూడా నాకు ఎవరు శత్రువులు లేరు. కాబట్టి అనవసరమైన ఆర్భాటం అవసరం లేదనేది నా అభిప్రాయం. నాకు అవసరమైనప్పుడు తప్పనిసరిగా నేనే పోలీస్ వాళ్ళకి రాసి తప్పనిసరిగా తెచ్చుకుంటాను. ఈ జిల్లాలో జిల్లా ఇచ్చాపురం దగ్గర నుంచి రణస్థలం వరకు అభిప్రాయం ప్రజల్లో ఉండొచ్చును. నేను మనకు సాధారణ శాసనసభ్యుడిగా వచ్చాను. కొన్ని వేలాది మంది విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఆమదాల చెట్టు చివరి వరకు కూడా వేలాది మంది అందరూ పాల్గొన్నారు. అంటే దానికి ఏం అధికారం లేదు. ప్రజల మన్నలను గెలవడానికి, ప్రజల మనసును గెలవడానికి పదవులు కాదు ప్రామాణికం, ప్రజాసేవే ప్రామాణికం. నాకు ఎప్పుడో చెప్పాను, మొన్న కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, పదవుల కన్నా ప్రజలు ముఖ్యం. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల కోసమే పోరాడాను. నా మీద పెట్టిన కేసులేవో అవినీతి కేసులు కాదు, ప్రభుత్వం మీద తిరగబడినటువంటి కేసులు, ప్రభుత్వ అధికారులు ఎవరికైతే ప్రజలకు ఇబ్బంది పెడుతుంటో వాళ్ళ మీద తిరగబడిన కేసులు అంతే తప్ప, లేకపోతే పోరాటాలు చేసేటప్పుడు పెట్టినటువంటి కేసులు, అంతేగాని అవినీతి కేసులు కాదు కదా. కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది నా నైజం, నా వ్యక్తిత్వం. ప్రజల కోసం అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న నా స్టైల్ ఒకటే ఉంటుంది. అధికారం ఉన్నా నేనేమి దాన్ని అధికారం అని తీసుకోను, బాధ్యతగా ప్రవర్తిస్తాను, ఇంకా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తాను. ప్రతిపక్షంలో ఉంటే ప్రజల కోసం పోరాడతాను.